ఈ మొత్తం వాగులో పట్టిన చేపలే గైస్ అనమాట. నీళ్ళంతా తగ్గిపోయేసరికి వాగులో రెండు కొరమేన్లు అయితే దొరికినాయి మాకు.
ఒక్కరో సైకిల్ ఏరి ఆళ్ళేరి. ఎవరో ఎక్కే ఉన్నారు కదా బాగానే.
ఏంటి?
అయ్యేంటి ఇలాగే ఉన్నారు కదా.
ఎక్కడ లాగారు?
ఇయ్యేంటి?
ఆ పిల్లగాళ్ళేనంట మొన్న దిగారు అనుకున్నానా?
ఈ మడుగు అదే గైస్, మేము ఇప్పుడైతే సిమ్మేది. ఈ మడుగు మధ్యలో ఇటు కట్టేసి అయితే మధ్యలో అటు నీళ్ళు ఇటు, ఇటు నీళ్ళు అటు అయితే సిమ్ముదామని అయితే అనుకుంటున్నాం.
అటు కట్టేసి అటు ఇటు సిమ్మాలి. పెద్ద పెద్ద జాళ్ళే ఉన్నాయి, చిన్నోళ్ళు అంట. చిన్నోళ్ళు అంటున్నావు, పెద్ద పెద్ద జాళ్ళే ఉన్నాయి.
కట్ట అయితే మధ్యలో అయితే వేసేసిన గైస్, వేసేస్తే ఇంక స్టార్ట్ చేసిన మన సిమ్ముడు.
అది అయిపోతేనే మళ్ళీ ఈ నీళ్ళు అటు సిమ్ వేయొచ్చు. బేయరు. మా మొత్తం పెయితస్కే, లొస్తస్కే. వర్రి వత్కని వత్కని పర్రు బాగానే మంత. గమ్లే. తగ్గితే బాగానే కనపడతాయి. గిన్నె అయ్యా కట్ట కాడ పోతున్నా చూసి. అది ఏ రోడా? ఆ లొస్తది బేల వస్తుంది. దొరుకుతుంది. ఎత్తి పిల్లకి
బొక్కలు దిద్ది కొట్టు.
ఫోన్ ఉందా? లేదు. ఆహా, అదే మంచి మంచి పిల్ల దౌటే పేసి వంతురు. కట్ట తెగిపోయేలాగే ఉంది ఇప్పుడు. అందుకే ఇటు పోయి, ఇటు పోయి, ఇటు పోయి, అటు వెళ్ళిపోయి. లేదు. బొక్కతుంది.
చిన్న బొక్క.
<laughs> సిమ్తానే ఉన్నావు కదా, ఇంకేంటి? పామేనా మిందా కదా? బుట్టినా? అప్పుడే చూసా. వచ్చేసింది, వచ్చేసింది. ఓహో, పట్టేశారు. అది దొరికేటట్లేదు నీకు తొందర. అంత బాగా. ఆగు మాయండు. ఎంత చోట. అది సిమ్ము. ఆ నీళ్ళు వచ్చేసినాయి కూడా, అన్ని నీళ్ళు. గోతులో పైకి, పైకి పోయాల.
అటే అటే, ఇది ఇటే వస్తుంది మళ్ళా. మళ్ళీ దాన్ని అటు ఇటు సిమ్ముతే అటే. కాసు దంగితే గొయ్యి ఇప్పుడు మంది. మీకు అవు చుడుగు అది బేబేలు వచ్చుకొని బత్త హౌదు బుట్టాయి. హౌదు వచ్చిందే. చాలు రండి. అటే దాన్ని కూడా సిమ్ముతే.
ఇంకా ఆ టైప్ గోతులు అయితే మాకు ఒక కొరమేను అయితే దొరికింది గైస్. ఇంక ఈ టైప్ గోతిని అయితే స్టార్ట్ చేసాం మళ్ళీ. ఈ టైప్ నీళ్ళు మళ్ళీ ఆ టైప్ సిమ్మేద్దామని. దాన్ని ఒకటి ఉందంటే ఇంకోటి కూడా ఉండే ఉంటుంది దాని జతది. ఉంటే ఇందులో ఉండొచ్చు అనుకుంటున్నాం ఒకసారి.
ఆ పెద్ద బుట్టి మళ్ళీ పైకి బాబు. బస్ పరిగి వస్తాయి, పరిగి నుండి చిన్నగా జల్ల. ఓరి అమ్మ. అరే. హాయ్. ఏ భాయ్. ఇవి వస్తాయి కదా. అయ్యో, ఇది రాలేదు ఇక. ఇలా ఇలా మాట్లాడింది పక్కకి. రెండు చేపలు ఈడే ఉన్నాయి. మట్ట. ఈ చెమట మాల తీసుకొస్తాను అసలు.
ముడ్డి దగ్గర వచ్చింది.
నన్ను పెద్ద పరిగి
సరే.
తర్వాత కూడా దొరుకుతున్నా ఫస్ట్. డిల్లెత్త వేలాద్దు. అదే గుట్టుకోవాటుందిలే. ఓ, ఓ, ఇదా, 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 ఇదా. అదే, ఇదే. మత్తి బొట్టెకినయ్య.
ఇక్కడ ఏడవటం.
కడిగి అయితే మొత్తం ఇక్కడ పక్కడికి అయితే తెచ్చాం గైస్. తెచ్చి అయితే మా అక్క వాళ్ళకి మాకు అనమాట. నేను చెప్పినట్టే ఈ టైప్ గోతిలో కూడా ఒక కొరమేన అయితే ఉండింది. అది కూడా అయితే అది మళ్ళీ కనబడి అయితే మళ్ళీ బెజ్జంలో అయితే దూరిపోయి ఉండేసరికి దాన్ని అయితే పుల్ల పెట్టి పొడిచి పొడిచి అయితే బయటకి అయితే రప్పించి మళ్ళీ దాన్ని కూడా అయితే పట్టుకున్నాం గైస్. పట్టుకొని అయితే ఇక్కడికి వచ్చి ఎవరి వాళ్ళకైతే పంచుకొని అయితే వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్.